Breaking news తెలంగాణలో మరో విషాద ఘటన వెలుగు చూసింది. పెళ్లి సంబంధాలు కుదరడం లేదన్న మనస్తాపంతో ఓ మహిళా కానిస్టేబుల్ తన జీవితాన్ని ముగించుకుంది. ఈ ఘటన జనగామ జిల్లా వ్యాప్తంగా కలకలం రేపుతోంది. మరిన్ని వివరాల కోసం మా ప్రతినిధి దేవ్ వరంగల్ నుండి లైవ్ లో ఉన్నారు. దేవ్, అసలు ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఏంటి? అసలు నీలిమ ఎవరు, ఎక్కడ పనిచేస్తున్నారు?
యాక్చువల్ గా ఆ, ఆత్మహత్య చేసుకున్న మహిళ పేరు నీలిమ. ఆమె వరంగల్ పోలీస్ కమిషనరేట్ లో ఏఆర్ విభాగంలో కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తున్నారు. జన జనగామ కొడకండ్ల మండలం వీళ్ళ వీళ్ళ ఊరు యాక్చువల్ గా. సో దీంట్లో వచ్చేసేసి ఆమె రెండు వేల ఇరవై బ్యాచ్ కి చెందిన వారు నీలిమ.
ఈ సంఘటన అసలు ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది?
హలో, ఈ సంఘటన ఆదివారం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆ, నీలిమ వాళ్ళ ఇంట్లోనే ఉరి వేసుకుని చనిపోయింది, ఉరి వేసుకున్నట్టుగా కూడా చెప్తా ఉన్నారు. ఈ విషయాన్ని యాక్చువల్లీ కుటుంబ సభ్యులు చూసేసి పోలీసులకు సమాచారం ఇచ్చారు.
నీలిమకు ఎలాంటి మనస్తాపం ఉండేదని తెలుస్తోంది?
యాక్చువల్ గా మా దీనికి కారణము ఈమెకి పెళ్లి కావట్లేదు అన్న ఒక్క కారణంతోనే తను మనస్తాపానికి గురై ఆ, ఆత్మహత్య చేసుకున్నట్టుగా వాళ్ళ ఇంటి వాళ్ళందరూ చెప్తా ఉన్నారు. ఇక్కడ వాళ్ళ ఇంటి వాళ్ళకి చెప్పడం ఏంటంటే, ఎన్నో సంబంధాలు చూసాం మేము, ఆ సంబంధాలు ఏది కూడా ఒక్కటి కూడా ఆ కొలికి రాకపోగా తనకి చాలా చాలా బాధ అనిపించి తను ఆత్మహత్య చేసుకుందని కూడా చెప్తా ఉన్నారు.
ఆమె ఉద్యోగ జీవితం ఎలా ఉండేది? సహచరుల అభిప్రాయం ఏంటి?
ఇక్కడైతే వాళ్ళ ఆ, సహచరులు అయితే ఉన్నారు ఇక్కడ వీళ్ళ ఇంటి దగ్గర. వాళ్ళు చెప్తా ఉన్నది ఏంటంటే చాలా కా- అది క్రమశిక్షణతో ఉండేవారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. పని పట్ల నిబద్ధత, సీరియస్ గా ఉండేవారు అని కూడా చెప్తా ఉన్నారు. ఆమె ఈ ఇట్లా అకస్మాత్తుగా చనిపోవడం అనేది అందరు అందరికీ ఇది ఒక షాక్ లాగా ఉండిపోయింది.
ప్రస్తుతం పోలీసులు తీసుకుంటున్న చర్యలు ఏంటి?
చర్యలంటే పోలీసు పోలీసు వస్తున్నారు, వచ్చేసేసి వాళ్ళ ఆమె రూమ్ లో వచ్చేసేసి ఆ, నీలిమ మొబైల్, డైరీ ఆ, ఇట్లాంటిది ఏమైనా దొరుకుతుందా, మొబైల్ అయితే దొరికింది, ఇంకేమైనా తనకి డైరీ రాసే అలవాటు ఉందా అని చెప్పి కూడా చూస్తా ఉన్నారు. దాంట్లో ఏమన్నా విషయాలు తను రాసిందా అని చెప్పేసి కూడా ఒకవేళ అట్లాంటిది ఏమైనా తెలిస్తే కనుక కొంచెం ఇది హత్య, ఆత్మహత్య లేక ఇంకేమైనా ఉందా అని చెప్పేసి అది కూడా బయటకు వచ్చే బయటికి వచ్చే ఇది ఉంది.
రైట్ దేవ్, ఈ ఘటన ఒక్క వ్యక్తి విషాదం కాదు, ఇది మన సమాజంలోని మౌనంగా కనిపించే ఒత్తిడులపై ఓ తీవ్రమైన హెచ్చరిక. పెళ్లి అవుతుందా లేదా అన్నదే జీవితం అని భావించడం అంటే మనలో మనోభావాన్ని తగ్గించుకోవటమే. ఇలాంటి సంఘటనలు మన నిద్ర లేవాల్సిన సమయంలో జరుగుతున్నాయి. మనం భవిష్యత్తు గురించి కలలు కనాలి, కానీ భవిష్యత్తును పూర్తిగా ముగించుకునే అర్హత ఎవరికీ లేదు. ప్రతి ఒక్కరికి గుర్తుండాలి, పెళ్లి కుదరటం లేదా విడిపోవటం అనేది జీవితాంతం ఓటమి కాదు. ఇలాంటి మనస్తాపంతో ఉన్నవారు సహాయం కోరాలి. కుటుంబ సభ్యులు, స్నేహితులు స్పందించాలి. మనోస్థైర్యం కోల్పోయిన వారికి సమాజం ఒక అండగా నిలవాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news telugu.